తెలుగుదేశం పార్టీ పసుపు పండగ రానే వచ్చింది. మొదటిసారిగా కడప జిల్లాలో పార్టీ ఆవిర్భావం నుంచి ఎప్పుడూ జరగలేదు. మొదటిసారి కడప జిల్లాలో, కడప జిల్లా హెడ్ క్వార్టర్లో ఈసారి మహానాడు పండుగ 27, 28, 29 3 రోజుల పాటు రంగరంగ వైభవంగా జరగబోతూ ఉంది. దానికి సంబంధించి దాదాపు 4-5 రోజులుగా వసతి సౌకర్యాలు, స్థల సేకరణ కూడా పూర్తయింది. స్థల సేకరణలో పనులు కూడా జరుగుతున్నాయి. రాష్ట్రం నుంచి ఉమ్మడి 13 జిల్లాలంటే కడప జిల్లా తీసేస్తే 12 జిల్లాల నుంచి కూడా వచ్చే అతిథులకు అందరికీ కూడా వసతి సదుపాయం ఇవన్నీ కూడా జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రాంతాల్లో సేకరించాం. గత 5 రోజులుగా గౌరవ గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారు పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వచ్చారు. వారు మేము అందరం కలిసి వసతి ఏర్పాట్లపైన 4-5 రోజులుగా పూర్తిగా సమీక్ష చేశాం. కడప, ప్రొద్దుటూరు, పులివెందుల, రాయచోటి, రాజంపేట, బద్వేలు, మైదుకూరు, అవసరమైతే కోడూరు వరకు, ఇటు ఆళ్ళగడ్డ వరకు, ఇటు పీలేరు, కలికిరి వరకు, అటు తాడిపత్రి వరకు, ఎర్రగుంట్ల తాడిపత్రి వరకు కూడా అన్ని హోటల్సు, గెస్ట్ హౌసెస్, కాలేజీలు, హాస్టల్ వసతున్న కాలేజీలు, కళ్యాణ మంటపాలు ముఖ్యంగా ఇవన్నీ కూడా పూర్తి స్థాయి వివరాలన్నీ సేకరించాం. మొదటి 2 రోజులు ప్రతినిధుల సభ జరుగుతుంది. ఆ 2 రోజులు దాదాపుగా 40 నుంచి 50 వేల మంది ప్రతినిధులు హాజరవుతారు. వారికి అందరికీ కూడా పొద్దున ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనాలు కూడా అక్కడే మీటింగ్ దగ్గర అరేంజ్ చేస్తున్నాం. వసతి సౌకర్యాలన్నీ కూడా కడప టౌన్ కానీ అన్ని చోట్ల ఎక్కడెక్కడ కళ్యాణ మండపాలు అన్నీ కూడా బుక్ చేశాం. 12 జిల్లాల నుంచి వచ్చే అతిథులందరికీ కూడా ఘనంగా ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం. ఎక్కడా ఏ లోటు రాకుండా. ఎప్పుడు 43 సంవత్సరాల్లో కడప జిల్లాలో ఎప్పుడు జరగలేదు. చాలా ప్రిస్టేజ్గా తీసుకొని ఏ అతిథికి ఏ వసతి కూడా తక్కువ లేకుండా, ఏ సదుపాయాలు కొరత లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం. రేపు ఎల్లుండి లోపల అన్ని విభాగాలకు సంబంధించి కమిటీలు కూడా పార్టీ ప్రకటన చేస్తుంది. స్టేజ్ కమిటీ కావచ్చు, భోజనాల కమిటీ కావచ్చు, అకామిడేషన్ కమిటీ కావచ్చు, అదేవిధంగా మన ఎగ్జిబిషన్ కమిటీ కావచ్చు, స్టేజ్ నిర్వహణ కమిటీ కావచ్చు, ఏర్పాట్ల కమిటీ కావచ్చు, అన్ని రకాలుగా కూడా ప్రతి దానికి కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి కమిటీలోని సభ్యులు పూర్తి స్థాయి బాధ్యత తీసుకొని ఈ ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా చేస్తాం. ఎక్కడ ఏ లోటు ఎవరికి రానివ్వం. ఏదైనా అకామిడేషన్ ఇంకా ఎక్కడైనా ఉంటే మా దగ్గర ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టాం, 9063596644. ఈ నంబర్ మా దగ్గర అకామిడేషన్ ఉంది అని చెప్పి జిల్లా వ్యాప్తంగా ఎవరైనా సరే ఈ నెంబర్ను ఫోన్ చేస్తే మేమే వాళ్ళతో కాంటాక్ట్ చేసి బుక్ చేసి అది కూడా తీసుకుంటాం. ఎందుకంటే పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వస్తారు రాష్ట్ర వ్యాప్తంగా, శ్రీకాకుళం నుంచి మొదలుకొని ఎక్కడా కొరత రాకుండా ఇప్పటికే దొరికిన హోటల్సు, కళ్యాణ మంటపాలు, స్కూల్సు, హాస్టల్సు, దాంట్లో మంత్రులు, క్యాబినెట్ ర్యాంక్ వాళ్ళు కూడా వస్తారు కాబట్టి ప్రభుత్వ అతిథి గృహాలు, ఆర్ఎన్బీలు కానీ, స్టేట్ గెస్ట్ హౌస్ కానీ, హరిత కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ కోసం బ్లాక్ చేశాం. ప్రభుత్వ అధికారులు వస్తారు, పోలీస్ యంత్రాంగం వస్తుంది. అదేవిధంగా చాలామంది మీ మీడియా ప్రతినిధులు, ముఖ్యంగా రాష్ట్రం నుంచి మీడియా ప్రతినిధులు కూడా అకామిడేషన్ కోసం ఫోన్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఎక్కడా కొరత రాకుండా అన్ని ఏర్పాట్లు చేస్తాం. ఇది ఒక గొప్ప కార్యక్రమం. సోమవారం నుంచి పూర్తి స్థాయిలో సైట్లో పనులు కూడా ప్రారంభమవుతాయి. కమిటీ వస్తుంది. కమిటీ వాళ్ళు ఏ కమిటీకి ఆ కమిటీ బాధ్యత తీసుకొని చేస్తారు. ఈరోజు అకామిడేషన్ కమిటీ మీద గత వారం రోజులుగా మన corporation chairman, Gowda corporation chairman Gurumurthy గారు కూడా పూర్తి వివరాలతో ఇక్కడే కూర్చున్నాడు ఆయన. మళ్ళీ రేపు ఒకసారి పార్టీ ఆఫీసుకు పోయి పూర్తిగా నివేదిక చేసిన తర్వాత అలాట్మెంట్లు కూడా అక్కడి నుంచే చేసుకొని ఒక పద్ధతి ప్రకారం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. చెప్పండి, రెండు మాటలు మాట్లాడండి, వాళ్ళు ఉన్నారు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత మొట్టమొదటిసారిగా మహానాడు అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా ఒక పండుగ. అన్న నందమూరి తారక రామారావు గారి జన్మదినం, ఇవన్నీ కూడా ఒక పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి చేసుకునే పండుగ. దానికోసం ముఖ్యంగా ఈ వసతి ఏదైతే ఉందో గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి సామాన్య కార్యకర్త వరకు కూడా ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా ఈ కడప పట్టణంలో కావచ్చు, 7 నియోజకవర్గాలు కడప జిల్లాలో, దాంతోపాటు మరి రాజంపేట, రాయచోటి, రైల్వే కోడూరు, ఇంకా చుట్టుపక్కల ఎక్కడ అవసరమైతే అక్కడ గత వారం రోజులుగా ఇక్కడ పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, ఇన్ఛార్జీలు అందరితో కూడా మాట్లాడి ప్రతి నియోజకవర్గం, ఎందుకంటే ఇందాక పెద్దలు చెప్పినట్టు గంట సేపే కడప రావటానికి ఎటు నుంచి రావాలన్నా కాబట్టి అందరితో సమన్వయం చేసుకుని ఈ యొక్క వసతులను ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా హోటల్స్, అదేవిధంగా ప్రభుత్వ మరి అతిథి గృహాలు, తర్వాత స్కూల్స్ కూడా. ఎందుకంటే ఇవాళ మంచి స్కూల్స్ ఉన్నాయి, ఆ స్కూల్స్ కానివ్వండి, కళ్యాణ మండపాలు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున అకామిడేషన్ని వచ్చేటువంటి ఇప్పటికే చాలామంది సొంతంగా కూడా చేసుకున్నారు. ఇంకా చాలా అకామిడేషన్ కావాల్సి ఉంది కాబట్టి ఇవన్నీ కూడా గత వారం రోజులుగా చేస్తున్నాం. రేపు 14వ తారీఖున జరిగే పాలిట్ బ్యూరోలో మరి శ్రీనివాసులు రెడ్డి గారు ఇక్కడ ఎంతమందికి ఏంటనేది మళ్ళీ 14 వెళ్ళే ముందు ఇంకొక ప్రెస్ మీట్ పెట్టి ఆ పూర్తి విషయాలు కూడా మీ అందరికీ ఖచ్చితంగా వెల్లడిస్తాం. మరి అదేవిధంగా వారు చెప్పినట్టు టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతే ఉందో, ఎందుకంటే మన జిల్లాకు వస్తున్నారు అందరూ కూడా, కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆ టోల్ ఫ్రీ నెంబర్, ఎందుకంటే చాలామందికి అకామిడేషన్ ఉండొచ్చు, ఇవ్వాలని ఉండొచ్చు, వాళ్ళకి ఎవరిని కనుక్కోవాలో తెలియదు కాబట్టి ఈరోజు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చాం. అది కూడా సంప్రదించి ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతానికి మీ వంతు పాత్ర కూడా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటాం.
మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్పండి. పార్కింగ్ చేసేదానికి సదుపాయాలు ఉండవు కాబట్టి పోలీసులు కూడా అవసరమైనంత మేరకు ఖచ్చితంగా వాళ్ళు భద్రత కల్పిస్తారు. రెండో విషయం, ముఖ్యమంత్రి గారు కాబట్టి ఈ సభను చూసేది ముఖ్యమంత్రి గారికి సంబంధించిన సీఎంఓ ఆఫీస్ వాళ్ళు, పోలీస్ ఇంటెలిజెన్స్, తర్వాత కార్యదర్శులు కూడా ప్రతిరోజు ఆయన జనరల్ పరిపాలన మీద రివ్యూ చేసుకోవాలి కాబట్టి ఆ అధికారులు కూడా కడపలో ముఖ్యమంత్రి గారికి ఎప్పుడు అందుబాటులో ఉంటారు.